సరిగ్గా 5 ఏళ్ల క్రితం యాత్ర అనే సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. 2019 ఎన్నికలకు ముందు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజకీయ జీవిత కథ ఆధారంగా మహివి రాఘవ ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తెచ్చాడు. ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చిన యాత్ర బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఇక ఆ చిత్రానికి సీక్వెల్ గా వచ్చిందే Yatra2. వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్రలో మమ్ముట్టి అద్భుతంగా నటించారు. ఇక కొడుకు జగన్మోహన్ రెడ్డి పాత్రలో జీవా జీవించేశారు. 2009 ఎన్నికల్లో కడప ఎంపీగా నిలబెడుతున్నాను అని ప్రజలకు పరిచయం చేస్తూ ఈ కథ మొదలవుతుంది. ఆ తర్వాత ఎన్నికల్లో గెలవడం, వైఎస్ఆర్ సీఎం అవడం చూపిస్తారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పరామర్శ యాత్రను ఆపేయాలి అనడంతో జగన్ ప్రత్యేక పార్టీ పెట్టి బై ఎలక్షన్స్ లో గెలుస్తాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల మధ్య జగన్ పై సిబిఐ దాడులు జరుగుతాయి. జగన్ అరెస్ట్ అవుతాడు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు సీఎం అవడం, మొదటిసారి జగన్ ఎన్నికల్లో ఓడిపోయి ప్రతిపక్ష నేతగా ఉండడం వంటి సంఘటనలు జరుగుతాయి. చివరకు జగన్ పాదయాత్రను ఎలా చేశాడు, 2019లో జగన్ సీఎం ఎలా అయ్యాడు అనేది మిగిలిన కథ. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సెమీ బయోపిక్ గా వచ్చిన Yatra2లో వైఎస్ఆర్ మరణానంతరం ప్రజల భాగోద్వేగాలను, అలాగే తన తండ్రి బాటలో నడవాలనే తన లక్ష్యాన్ని జగన్ ఎలా గ్రహించాడు, ఆ లక్ష్యం కోసం ఎన్ని కష్టాలు పడ్డాడు, చివరకు సొంతంగా పార్టీ పెట్టి సమర్థవంతంగా ఆ పార్టీని నడిపించి చివరకు అనుకున్న లక్ష్యాన్ని ఎలా చేరుకున్నాడు వంటి అంశాలు ఈ సినిమాలో బాగా ఆకట్టుకున్నాయి. మహీవి రాఘవ దర్శకత్వం అద్భుతంగా ఉంది. అప్పటి ప్రతిపక్షం, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రాజకీయ నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎదుగుదలను ఎలా అడ్డుకోవాలనే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో సోనియా, చంద్రబాబు సహా తన రాజకీయ ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేస్తూ 2019లో ఎలా అధికారంలోకి రాగలిగాడనే కాన్సెప్ట్ ను దర్శకుడు ఎంతో ఎమోషనల్ గా పొలిటికల్ డ్రామాగా మలచడంలో సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అధిష్టానం పెద్దలంతా ఆయన కోసం వెయిట్ చేస్తుంటే ఆయన కోసం ఓ ప్రతిపక్ష నేత వస్తారు. ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యే తనను కలవడానికి వచ్చినప్పుడు వీరిని పక్కన పెట్టి అతనితో మాట్లాడతారు వైఎస్. ఆ ఒక్క సీన్తో వైఎస్ రాజశేఖర రెడ్డి రేంజ్ ఏంటో చెప్పకనే చెప్పాడు దర్శకుడు. తన వల్లే 2004లో కానీ 2009లో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది అనే విషయాన్ని ఈ సినిమాలో ప్రస్తావించారు. అప్పట్లో కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీ అధికారంలోకి రావడానికి ఏపీలో 30కి పైగా ఎంపీలను రాజశేఖర రెడ్డి గెలిపించి పంపించారనే విషయాన్ని కూడా ఇందులో చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు. మరోవైపు రాజశేఖర రెడ్డి పేదల కోసం ఎంతో తాపత్రయపడేవాడనే విషయాన్ని కూడా పుట్టు చెవిటి అయిన అమ్మాయికి ఆపరేషన్ చేయించి వినపడేలా చేయడం, మరోవైపు ఓ అంధుడు రాజశేఖర రెడ్డి చేసిన సాయాన్ని ప్రస్తావించడం వంటి అంశాలు ప్రేక్షకులకు ఎమోషనల్ గా కనెక్ట్ అవుతాయి. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం ఎంత దూరమైనా పోవడం, మడమ తిప్పకపోవడం వంటి అంశాలు కూడా సామాన్య మానవుడికి కూడా కనెక్ట్ అవుతాయి. సినిమా ఎంతలా ఉందంటే న్యూట్రల్ ఓటర్ గాని ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా వైఎస్ జగన్ అభిమాని అవడంలో సంకోచమే లేదు. అలా వేరే పాత్రలతో జగన్ ఇమేజ్ ను అలా పెంచేశారంతే. అయితే దర్శకుడు ఎక్కడా కూడా Yatra2 కల్పితం కాదు అని చెబుతూనే ఉన్నారు. డైరెక్ట్ గా ఇందులోని పాత్రలు, పాత్రధారులు అన్ని నిజాలే, కల్పితాలు కావు అన్నట్టుగా సినిమాలో చెప్పారు ఆయన. టైటిల్స్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూపిస్తూనే క్లైమాక్స్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసే సీన్స్ తో ఈ సినిమా ఎండ్ అవుతుంది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకే కారులో ఎప్పుడూ ప్రయాణం చేయలేదట.
ఇద్దరూ కలిసి ప్రయాణించింది అంతిమ యాత్రలోనే. ఈ విషయాన్ని కూడా దర్శకుడు ప్రస్తావించారు. ఇక సినిమాలోని డైలాగులు అయితే అద్భుతంగా ఉన్నాయి. కేంద్రంలోని పార్టీ భయపెట్టినా, చంద్రబాబు తన బలగంతో కలిసినా కూడా వైఎస్ జగన్ సంకల్పాన్ని ఆపలేకపోయారు అనే డైలాగ్ ని కేవీపీ పాత్ర చెబుతుంటే గూస్ బంప్స్ వస్తాయి. జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్లో జీవా కనిపించి మెప్పించడమే కాదు, ఆ పాత్రలో జీవించేశారు. చంద్రబాబు పాత్రలో మహేష్ మంజ్రేకర్ కూడా తన పరిధి మేరకు నటించారు. ఇక స్క్రీన్ మీద కనిపించే ప్రతి యాక్టర్ తమ పరిధి వరకు బాగానే నటించారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే దర్శకుడు మహి వి రాఘవ ఈ సినిమాని ఎక్స్ట్రాడినరీగా తెరకెక్కించాడు. చరిత్ర నన్ను గుర్తుపెట్టుకుంటుందో లేదో నాకు అనవసరమన్నా, కానీ ఒకవేళ గుర్తుపెట్టుకుంటే తండ్రి కోసం ఇచ్చిన మాటని తప్పని కొడుకుగా మీరన్న ఆ చరిత్ర గుర్తుపెట్టుకుంటే చాలనే మాటలు జగన్ ఆశయం ఏంటో తెలియజేస్తాయి. మొత్తానికి Yatra2 ఓ political drama కాదు, నిజమైన ఓ ఎమోషనల్ డ్రామా. టెక్నికల్ గా ఈ సినిమా చాలా ఉన్నతంగా ఉంది. సంతోష్ నారాయణ అందించిన పాటలు, నేపథ్య సంగీతం సినిమాని మరో బెట్టెక్కించాయి. ఇక పెంచల్ దాస్ పాడిన వైఎస్ఆర్ పాట అయితే కన్నీళ్లను తెప్పిస్తోంది. మొత్తానికి పొలిటికల్ ఎమోషనల్ డ్రామాగా వచ్చిన Yatra2 Jagan అభిమానులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులకే కాదు, సామాన్య మానవులకు కూడా ఓ ఎమోషనల్ ఫీస్ట్ గా నిలుస్తోంది. ఓవరాల్ గా Yatra2 చిత్రం వైసీపీ అభిమానులనే కాదు, ప్రతి ఒక్కరిని మెప్పిస్తోంది. మరి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.